హలో అండి, welcome to one more festival vlog. అందరు ఎలా ఉన్నారు? హ్యాపీ makar sankranti. ఈరోజు ఈ వ్లాగ్లో మేము మా sankranti ని ఎలా జరుపుకున్నాం అనేది చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ అయితే ముగ్గులు వేసుకున్నాం అనమాట. భోగి రోజు నైటే ముగ్గులు పెట్టుకున్నాంలేండి. ఇంకా ముగ్గులు పెట్టుకున్నాంలే కానీ కలర్స్ ఏం వేయలేదు, ఎందుకంటే ఇక్కడ అమ్మ వాళ్ళకి అంటుందని చెప్పేసి ఇంకా కలర్స్ ఏం వేయలేదు, నార్మల్గా ముగ్గులు వేసుకున్నాం అనమాట. ఇంకా లోపలైతే ఇక్కడ తాబేలు ముగ్గు ఇంకా రథం ముగ్గు వేసాము. అటు సైడ్ నుంచి చూపిస్తూ ఉండండి, అగోండి అటు సైడ్ ఇటు సైడ్ నుంచి మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఇక నార్మల్గా ఇంటి ముందు అయితే ఇలా ముగ్గులు వేసుకున్నాము. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అక్కడ పిల్లలైతే చలిమంట వేసుకుంటున్నారనమాట. అయితే ఇంకా వాళ్ళు నన్ను కూడా రారా అని చెప్పేసి పిలు పిలుస్తున్నారు. అదిగోండి అక్కడ వేసుకుంటున్నారు. ఇక ఇట్లా బయట నుంచి అయితే ఇలా ఉన్నాయన్నమాట ఇంకా ముగ్గులు. ఇంకా తర్వాత అయితే మా మమ్మీ అయితే ఇంకా స్నానానికి అని చెప్పేసి ఇంకా లేవగానే ఫస్ట్ అయితే ఇంకా కట్టెల పొయ్యి మీద నీళ్ళు పెట్టిందనమాట. ఇంక ఇక్కడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా గీరిని పట్టాలని చెప్పేసి నాకే ఇస్తే గీరమని చెప్పి నేను గీరుతున్నాను అనమాట. ఇంక ముందు రోజు టైం లేకుండే, ఇక అందుకని ఆ రోజు అప్పటికప్పుడే గీరుకున్నాము. గీరుకొని ఇంకా అల్లం మిక్సీ పట్టి పెట్టామన్నమాట. ఇంక అంతలో వెంటనే మటన్ వచ్చింది. మేమైతే sankranti రోజు మటన్ తింటాము. ప్రతి ఇయర్ అంత ఇయర్ అని ఏం కాదు, మేము మేము భోగి కనుమ ఏం చేయము. sankranti రోజే ఇంక అన్నీ పాలు పొంగి పాలు పొంగించటము, వండుకోవటము, తినటము మొత్తం మేము sankranti రోజే చేస్తాము. మా సైడ్ అందరూ అలానే చేస్తారు, మేము ఒక్కళ్ళమనే కాదు. యాక్చువల్గా అయితే అసలు ఈరోజు పాలు పొంగించాలి, కానీ మేము ముక్కోటి ఏకాదశి రోజు పాలు పొంగించామన్నమాట. నేను ఆ వీడియో పోస్ట్ చేశాను చూడండి. ఇక్కడైతే అన్నీ రెడీ చేసింది అనమాట. ఇంకా మమ్మీ కర్రీ వండుదామని చెప్పేసి అక్కడ బగారా రైస్ పెట్టింది. ఇక్కడ పక్కనేమో ఇంకా మటన్ కర్రీ అవుతుంది. మటను ఇంకా బోటి చికెన్ చేస్తున్నాం అనమాట. ఈరోజు స్పెషల్స్ అయితే ఇవన్నమాట. ఇక అక్కడ కొంచెం ఆయిల్లో ఇంకా మటన్ వేసి ఇంకా అది మగ్గిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కారము వేసిందనమాట. ఇంకా కారం వేసి అవి కూడా మగ్గిన తర్వాత ఇంకా చింతపండు పులుసు పోసుకొని ఇంకా అది ఉడకబెట్టుకుంటుంది. ఇక అది ఇటు సైడ్ అవుతుంటే ఇంక ఇటు సైడ్ వేరే పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా కొంచెం ముదురుదులేండి, అది ముదురుది అవ్వటం వల్ల కొంచెం ఎక్కువసేపు ఉడకాలని చెప్పేసి కొంచెం వాటర్ ఎక్కువ పోసి ఇంక ఉప్పేసి ఇంకా ఇక పొయ్యి మీద పెట్టేసింది అనమాట. ఇంక ఇటు సైడ్ బోటి ఉడకబెడుతుంది అనమాట. కొంచెం గుత్తగా విడిగా వండుదాం బోటి అని చెప్పేసి గుత్తగా పులుసులాగా పెడదామని చెప్పేసి ఇక ఇటు సైడ్ బోటిలో ఉప్పు పసుపు వేసి ఇంకా ఉడకబెడుతుంది అనమాట. ఇక అంతలో పాపకు స్నానం చేపించచ్చులే అది ఇదనని ఇంకా పాపకు స్నానం చేపించి వచ్చేలోపు ఇంక పులుసు దగ్గర పడితే ఇంక కొత్తిమీర ధనియాల మసాలా గరం మసాలా వేసి ఇంకా కర్రీ దింపేసింది అనమాట. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా అది అయిపోయిన వెంటనే ఇంకా బోటి కూడా ఉడికేసరికి ఇంకా బోటిని ఇంకా మళ్ళీ ఒకసారి మంచిగా క్లీన్ చేస్తుంది అనమాట. ఇంకా కొంచెం డస్ట్ అవి ఉంటాయి కదా, ఇంకోటి నీట్గా క్లీన్ చేసింది. చూడండి ఎంత చెత్త వస్తుందో బయటికి. మం మంచిగా క్లీన్ చేసుకోవాలి బోటి. మా మమ్మీ అయితే చాలా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. మంచిగా శుభ్రంగా కడిగేసి ఇంకా బోటి కర్రీ కూడా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా రెడీ చేస్తుంది అనమాట. ఇంకా ఆయిల్లో కొంచెం ఆనియన్స్ వేసి ఇంకా అవి కూడా ఫ్రై చేసేస్తుంది అనమాట. ఇక ఒక సైడ్ ఏమో ఇంకా చికెన్ కర్రీ కూడా చేస్తుంది.
మా మమ్మీ రెసిపీస్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, అసలు ఎక్కువ హడావిడి ఏముండవు, మంచిగా సింపుల్గా చేసేస్తుంది అనమాట ఈజీగా. ఇదిగోండి ఇక్కడ పక్కన కూడా ఇంకా చికెన్ కర్రీ అయితే పెట్టేసింది అనమాట. ఇక అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంక అందులోనే పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసేసి ఇంకా మగ్గిన మగ్గిన తర్వాత ఇక అందులోనే చింతపండు పులుసు కూడా పోసేసి ఇంకా అది కూడా పెట్టేసింది. ఇక ఒకవైపు ఇంకా చికెన్ కూడా ఇంకా సేమ్ అదే ప్రాసెస్లో ఇంకా అట్లా పెట్టేసింది అనమాట. ఇక ఆ పులుసు ఉడకబెట్ట ఉడుకు పట్టగానే ఇంకా అందులోనే ఉప్పేసి ఇంకా పెట్టేసింది అనమాట. అది ఉడుకుతుంది. చాలామంది అయితే sankranti రోజు తినరంట, కనుమ రోజు తింటారంట. కానీ మేమైతే sankranti రోజే నాన్ వెజ్ తింటాము. పాలు పొంగల్ కూడా sankranti రోజే చేసుకుంటాం అన్నట్టు. మా దగ్గర భోగి ఏం చెయ్యరు, జస్ట్ భోగి మంటలాగా అట్లా చలి మంటలాగా వేసుకుంటాము. ఇంకా కనుమ రోజు అయితే అసలు ఏముండదు. మేమైతే sankranti రోజే మాకు అన్నీ చేసుకుంటాం అనమాట. మా ఊర్లో అందరూ అంతే, ఇంకా మా సైడ్ చాలా ఊర్లలో కూడా అంతే. ఇక బయట ఇంకా అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చేస్తారులేండి. మా దగ్గర అయితే చిన్నప్పటి నుంచి కూడా అంతే. ఇక వంటలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మమ్మీ నాయనమ్మకి తాతయ్యకి పడి పెడదామని చెప్పేసి ఇక పడి పెడుతుంది అనమాట. అక్కడ పండగలకనే కాదు, నార్మల్గా ఎప్పుడు ఇంట్లో నార్మల్గా అట్లా వండుకున్నా కూడా ఎప్పుడైనా కూడా సరే ఇంకా పడి పెడతాంలేండి అట్లా. మాకు ఇంకా ఫస్ట్ నుంచి అట్లా అలవాటు. మీరు మీ sankranti ని ఎలా జరుపుకున్నారని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe.